ఏమండి, వీళ్ళందరినీ చూసి ఇదేదో పెద్ద రెస్టారెంట్ అనుకుంటున్నారు కదూ? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. కాదు కాదు, ఆన్లైన్ మీడియాలో వేలు ఎట్టినట్టే లెక్కండి. ఇది పెద్దవాళ్ల దగ్గర 50 రూపాయలు, చిన్నపిల్లలకి 30 రూపాయలు మాత్రమే తీసుకునే VIP భోజనశాల అండి. వివరంగా చెప్పాలంటే ఇది VIP treatment తో చేస్తున్న అన్నదానం అనమాట అండి. ఈ విందులో అన్నం, చపాతీ, అప్పడం, స్వీటు, ఒక కూర, సాంబారు, చిక్కటి పెరుగు, ఉల్లిపాయ, పంచదార, అప్పడాల కారప్పొడి కూడా ఇస్తున్నారండి. పైగా ఎంత తిన్నా ఎన్నిసార్లు కావలసిన యాప్రాన్ వేసుకున్న వెయిటర్లతో నలుగురు మాత్రమే కూర్చోగలిగే వింటేజ్ టేబుల్స్ పై వడ్డిస్తున్నారండి. శుచి శుభ్రతలతో హైజీనిక్ గా ఉన్న ఈ అన్నప్రసాదం ఉండటానికి మరాఠా స్టైల్లో ఉన్న తినటానికి మాత్రం చాలా రుచికరంగా ఉందండి. ముఖ్యంగా అన్నదానంలో వడ్డించే ఈ గడ్డ పెరుగు హైలైట్ అనే చెప్పాలి. ఒక పక్క ఉచిత అన్నదాన సత్రం, మరో పక్క కేవలం 50 రూపాయలకే VIP treatment తో ఇస్తున్న ఈ అన్నదానం మహారాష్ట్రలోని ఒక ప్రసిద్ధి చెందిన ఆలయంలో అయితే నిర్వహిస్తున్నారండి. చాలా సార్లు మేము ఈ మందిరానికి వెళ్ళినా మా ఫ్యామిలీ మొత్తం ఈ VIP అన్నదానాన్ని మొదటిసారిగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. మరి మీలో ఎవరైనా ఈ రెస్టారెంట్ స్టైల్ అన్నదానాన్ని ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే ఈ ఆలయంలో ఉండే భగవాన్ పేరు, మహారాష్ట్రలో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం ఉన్న ఊరు ఏమిటో కూడా కామెంట్ చేద్దురు.